హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. ఈ ఫార్ములా కార్ల రేసింగ్ విషయంలో కేటీఆర్ మీద A1గా కేసు నమోదు చేయడం జరిగింది. అయితే ఇక్కడ చాలా కీలకంగా చెప్పుకోవాలి, ఏంటి ఈ కేసు అనేది అంటే, ఈ కార్ రేసింగ్ 1 ఆల్రెడీ హైదరాబాద్లో జరిగింది. 2 కోసం అడ్వాన్స్ పేమెంట్ కూడా విదేశీ కంపెనీకి 55 కోట్ల రూపాయలు పంపిణీ చేశారు. ఈ సంవత్సరం అంటే 2024 ఫిబ్రవరిలో ఈ ఫార్ములా కార్ రేసింగ్ 2 జరగాల్సి ఉంది. అయితే దీనికోసం సెప్టెంబర్లోనే అడ్వాన్స్ పేమెంట్ చేయటం, అది ఆర్బీఐ పర్మిషన్ లేకుండా, క్యాబినెట్ అప్రూవల్ లేకుండా, ఫైనాన్స్ అనుమతి లేకుండా పంపడం అనేటువంటిది చట్టవిరుద్ధం అని చెప్పేసి రేవంత్ రెడ్డి ప్రభుత్వం కేటీఆర్ మీద కేసు నమోదు చేయడం జరిగింది. ఏసీబీ గవర్నర్ అనుమతి తీసుకొని ఈ కేసును ముందుకు తీసుకెళ్తా ఉంది. ఇలా A1గా నమోదు చేసింది. అంటే గత కొంతకాలంగా ktr arrest మీద చర్చలు జరుగుతూ ఉన్నాయి. కేటీఆర్ని అరెస్ట్ చేస్తారు, ఏ కేసులో అరెస్ట్ చేస్తారు అన్న దాని మీద క్లారిటీ లేదు. కానీ ఖచ్చితంగా ktr arrest అవుతాడని స్వయంగా కేటీఆర్ కూడా నన్ను అరెస్ట్ చేయబోతుంది రేవంత్ రెడ్డి ప్రభుత్వం చెప్పుకుంటూ వస్తున్నారు. సో మొత్తానికి ముహూర్తం కుదిరింది. శుక్రవారం సాయంత్రం పూట ktr arrest జరగబోతున్నట్టు మనకు ప్రభుత్వం నుంచి లీక్స్ వస్తూ ఉన్నాయి. సో కేటీఆర్ మీద ఎలాంటి సెక్షన్స్ నమోదయ్యాయి, కేటీఆర్ ఒకవేళ అరెస్ట్ అయితే ఉండే పరిణామాలు ఏంటి, అతనికి బెయిల్ వచ్చే అవకాశం ఏ మేరకు ఉంటుంది, ఒకవేళ తేలితే ఎలాంటి శిక్షలు పడే అవకాశం ఉంది, కేటీఆర్ మీద నేరం రుజువు కావడానికి అవకాశం ఉందా లేదా అనేటువంటిది మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు ప్రముఖ హైకోర్టు అడ్వకేట్ ఇంద్రగంటి మధు శర్మ గారు. సార్ నమస్కారం.
నమస్కారం అండి.
కేటీఆర్ మీద కేసు నమోదైంది, ఏ సెక్షన్స్ మీద కేసు నమోదు చేశారు, కేసు ఏంటి, దాని పూర్వాపరాలు ఏంటి?
అవును, ముఖ్యంగా కేటీఆర్ మీద కేసు నమోదవడం గల కారణం ఏంటంటే, అప్పటి ఈ ఫార్ములా 1 రేసింగ్లో, ఈ ఫార్ములా రేస్ జరిగింది కదా మన దగ్గరికి, ఈ ఫార్ములా రేసింగ్లో ఈ కార్ రేస్ జరిగిన దాంట్లో అవినీతి జరిగింది అనేటువంటి ఆరోపణలతో కేసు నమోదు చేయడం జరిగింది.
అవును,
అసలు ఏం అవినీతి జరిగింది, ఎలా జరిగింది అనేటువంటి ప్రయత్నం మనం తెలుసుకుందాం. అంటే ఇక్కడ ఎఫ్ఐఆర్లో ముగ్గురు ముద్దాయిలను పేర్కోవడం జరిగింది. అంటే A1గా, అక్యూజ్డ్ 1గా కల్వకుంట్ల తారక రామారావు గారు, A2గా అరవింద్ గారు, ఐఏఎస్ అరవింద్ గారు, A3గా బిఎల్ఎన్ రెడ్డి, హెచ్ఎండిఏ ఆయన కమిషనర్ బిఎల్ఎన్ రెడ్డి గారిని వీళ్ళని జాయిన్ చేయడం జరిగింది.
ఐఏఎస్ అరవింద్ కుమార్ గారు.
అంటే ఇక్కడ ఎవరెవరికి ఎలా రిలేషన్, ఇదంతా మీరు ఆలోచించుకున్నట్లయితే ఇదంతా municipal administration and urban development ministry అప్పుడు ఉన్నది.
అవును,
సో ఈయన ముఖ్య కార్యదర్శిగా ఉన్నారు. అరవింద్ కుమార్ గారు కూడా ప్రిన్సిపల్ సెక్రటరీగా ఉండటం జరిగింది. అప్పుడు ఈయన వచ్చేసి బిఎల్ఎన్ రెడ్డి గారు వచ్చేసి అప్పుడు హెచ్ఎండిఏ కమిషనర్గా ఉండటం జరిగింది. ఇదంతా అర్బన్ డెవలప్మెంట్ కిందకు వస్తుంది. సో అప్పుడు మనకి ట్యాంక్ బండ్ అంటే నెక్లెస్ రోడ్ ఉన్న ట్యాంక్ బండ్ దగ్గర ఈ రేసింగ్ అనేది జరగడం జరిగింది. దానికోసం కొంత చాలా ప్రభుత్వం ఇన్వెస్ట్ చేసింది. రోడ్లన్నీ మంచిగా చేయడము, ఫార్ములాకి ఆ రేస్కి సరిపడే విధంగా తయారు చేయడం. అప్పుడు గవర్నమెంట్కి ఒక అంటే వరల్డ్లో బ్రాండ్ ఇమేజ్ అనేది హైదరాబాద్కి పెంచడానికి చేసిన షో అని ఉంది. కానీ అప్పుడు కూడా ప్రజల నుంచి ఒక చిన్న వ్యతిరేకత వచ్చింది. ట్రాఫిక్ ఇక్కట్లు ఎక్కువ పడ్డాము, ఇబ్బంది అయిందని.
ట్రాఫిక్ ఇబ్బంది. అవును
ఎందుకంటే ఆ ట్యాంక్ బండ్ సరౌండింగ్ మీరు చూసుకుంటే కనుక అటు హిమాయత్ నగర్ కానీ, ఇటు లక్డీ కపుల్ కానీ, ఇటు ఖైరతాబాద్ కానీ, ఇటు పంజాగుట్ట కానీ, ఇటు నెక్లెస్ రోడ్ కానీ, ఇటు సికింద్రాబాద్ కానీ, అంటే కంప్లీట్లీ ప్యారడైజ్ వరకు కంప్లీట్లీ రెసిడెన్షియల్ ఏరియాలు చాలా ప్రధానమైనవి.
అవును అవును, అన్ని ప్రధానమైన ఏరియాలు.
అందరూ ఇటు నుంచి వర్క్ చేసుకొని హైటెక్ సిటీ
ఒకవైపు కార్పొరేట్ ఉంది, ఇంకోవైపు రెసిడెన్షియల్స్ ఉంది.
రెసిడెన్షియల్ ఉంది. అంటే ఈ ట్రాఫిక్ ఫ్రీ ఫ్లోని అంటే దాని మీద జాస్తోటి ట్రాఫిక్ మీద ఎక్కువ దృష్టి పెట్టలేకపోయింది అప్పుడు ప్రభుత్వం అని చెప్పేసి గంటలు గంటలు మనం కూడా ఆ ట్రాఫిక్ లో వెయిట్ చేసి వెళ్ళినటువంటి పరిస్థితి ఉంది. సరే, అది
సహజంగానే ఏమీ లేకపోతే హైదరాబాద్ ట్రాఫిక్ తట్టుకోలేము.
హైదరాబాద్ లో ట్రాఫిక్ తట్టుకోలేము, అప్పుడు ఇంకొంత ఎక్కువైంది. సరే, అది ఒక పక్కన పెడితే హైదరాబాద్ అనేది బ్రాండ్ ఇమేజ్ బిల్డ్ అయింది. ఆ బ్రాండ్ ఇమేజ్ మీద కొంత మనకి కొంచెం ఏంటంటే ఇన్వెస్ట్మెంట్స్ పెరుగుతాయి. ఎప్పుడైనా వీళ్ళు ఎలా ఆలోచిస్తారంటే ఒక బ్రాండ్ ఇమేజ్ ఏర్పడితే ఇన్వెస్ట్మెంట్స్ కూడా పెరిగేటువంటి అవకాశం ఉంది.
వస్తాయి, ఉపాధి ఉద్యోగ అవకాశాలు వస్తాయి.
ఆబ్వియస్లీ ఫారిన్ కంట్రీస్కి సంబంధించినటువంటి ఇన్వెస్ట్మెంట్స్ ఏమైనా పెరుగుతాయేమో అని ఉంది. సో ఈ ఫార్ములా 1 అనేది మనకు జరిగిన ఈ రేస్ జరిగినప్పుడు, ఈ ఫార్ములా రేస్ జరిగినప్పుడు 2023 ఫిబ్రవరి నెలలో జరిగిన తర్వాత కూడా సీక్వెన్స్ గా జరగాల్సి ఉన్నాయి, నెక్స్ట్ సిరీస్లు జరగాల్సి ఉన్నాయి. సో దీంతో ఏంటి, అప్పుడు ప్రభుత్వం చేసుకున్న ఒప్పందంలో ఎంఓయూలో ఆ కంపెనీకి, ఎఫ్ఓఈ కంపెనీకి 54 కోట్ల రూపాయలు ట్రాన్స్ఫర్ చేశారని చెప్పేసి ఒక అభియోగం, అంటే చేశారని అభియోగం కాదు, 54 కోట్ల రూపాయలు ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది,
చేసామనేది కేటీఆర్ ఒప్పుకుంటున్నాడు, అరవింద్ కుమార్ ఒప్పుకుంటున్నాడు.
అందరూ ఒప్పుకుంటున్నారు. దీని మీద ఏమైంది, ఆర్బీఐ వారు 8 కోట్ల రూపాయల పెనాల్టీ ఇంపోజ్ చేయడం జరిగింది.
ఓకే, అక్కడ విషయం బయటకు వచ్చింది అంటే ప్రభుత్వం మారిన తర్వాత.
అక్కడ విషయం బయటకు వచ్చింది. ఆర్బీఐ వారు ఎందుకు పెనాల్టీ ఇంపోజ్ చేశారు అని ఎక్స్ప్లెనేషన్ అడిగారు. ఎవరిని? అరవింద్ గారిని.
అరవింద్ గారు ఆయన ఐఏఎస్గా అక్కడ, అవును అవును,
ఎందుకని? దీనికి బాధ్యులు ప్రిన్సిపల్ సెక్రటరీ ముఖ్య కార్యదర్శి ఐఏఎస్ కాబట్టి ఆయన అడిగారు, ఇంపోజ్ చేయడం జరిగింది. ఈ 8 కోట్ల రూపాయల పెనాల్టీకి ఇంపోజ్ చేస్తూ ఆయన రాసినటువంటి లేఖ ఎక్స్ప్లెనేషన్ ఏదైతే ఉందో అందులో స్పష్టంగా ఆయన చెప్పారు సమాధానం. సిఎస్కి రాసిన తరుణంలో ఆయన చెప్పడం ఏంటి, ఆలనాటి అప్పటి మినిస్టర్ అయినటువంటి కల్వకుంట్ల తారక రామారావు గారి ఆదేశాల మేరకు
మౌఖిక ఆదేశాల మేరకు నేను
మాత్రమే, అది మౌఖికమా రిటర్న్ అనేది మనకు తెలియాల్సింది ఇంకా అదే.
మౌఖిక అని చెప్పాడు సార్, చెప్పాడు క్లియర్గా నా లెటర్లో క్లియర్గా చెప్పాడు మౌఖిక ఆదేశాల మేరకు.
ఓకే, అలనాటి ఆదేశాల ప్రకారం మాత్రమే నేను ట్రాన్స్ఫర్ చేశాను అని చెప్పేసి చెప్పడం ఉంది. ఇక్కడ ఏంటంటే ఆర్బీఐ వారు ఎందుకు ఇంపోజ్ చేశారు, 54 కోట్ల రూపాయలు అనేది ఒక ఫారిన్ కంపెనీకి ట్రాన్స్ఫర్ చేసినప్పుడు ఆర్బీఐ పర్మిషన్ తీసుకోవాలి, ఫెరాలోకి రావాల్సి ఉంటుంది, ఇది ఫెరా రెగ్యులేషన్స్ ఫాలో అవ్వాలి.
సార్ ఇప్పుడు ఈ ఒక్క మాట, అవును అవును,
చెప్పండి,
ఇప్పుడు మౌఖిక ఆదేశాలు అన్న దాన్ని ఎట్లా నిరూపిస్తారు పోలీసులు?
మౌఖిక ఆదేశాలు అసలు ఇవ్వడానికి లేదు కదా కార్తిక్ గారు. ఇక్కడ ఒక విషయం నేను చెప్తున్నాను వినండి, సిస్టమ్ అనేది అసలు ఇచ్చాడు అనేది ఒక బ్యూరోక్రాట్ మాట్లాడాల్సిన మాట కాదు కార్తిక్ గారు.
ఒకవేళ ఇచ్చారు అని చెప్పేసి
ఫస్ట్ పాయింట్, ఇక్కడ సామాన్యుడు ఇవాళ చిన్న రేషన్ కార్డు అప్లై కోసం వెళ్తేనే ఎన్నిసార్లు ఒక గవర్నమెంట్ ఆఫీస్ చుట్టూ తిరగాలి, సిస్టము ప్రొసీజర్ అని.
అవును,
లేదు ఒక బర్త్ సర్టిఫికేట్ తీసుకోవాలంటే ఎన్నిసార్లు తిరగాలి, ఎంత ప్రొసీజర్ ఫాలో అవ్వాలి.
ఎస్, నా పాయింట్ ఆఫ్ వ్యూ అండి.
అలాంటిది ఇవాళ ఇన్ని కోట్లు ట్రాన్స్ఫర్ అవుతున్నప్పుడు అసలు ఓరల్ ఇన్స్ట్రక్షన్స్ బట్టి ఎలా ట్రాన్స్ఫర్ చేస్తారు? దానికి క్యాబినెట్ అప్రూవల్ కావాలి, ఫైనాన్స్ డిపార్ట్మెంట్ అప్రూవల్ కావాలి, దాని తర్వాత ఇతనికి ఇన్స్ట్రక్షన్స్ రావాలి, అప్పుడు కదా ట్రాన్స్ఫర్ అవ్వాల్సింది.
నేను అనేది అదే. ఇప్పుడు ఓవరాల్ చెప్పడం వల్ల నేను చేశానని చెప్పేసి అరవింద్ కుమార్ చెప్పొచ్చు కాక, ఐఏఎస్ చెప్పొచ్చు కాక. కానీ ఓరల్గా చేయటం ఐఏఎస్ తప్పు అవుతుంది తప్ప, ఓరల్గా చెప్పగానే చేయటం ఐఏఎస్ తప్పు అవుతుంది తప్ప, ఓరల్గా చెప్పినందుకు కేటీఆర్ అరెస్ట్ చేస్తే అది చెల్లుబాటు అవుతుందా?
ఖచ్చితంగా అకంప్లీస్. ఇక్కడ ఏమంటామంటే కో అక్యూజ్డ్ అంటే దాన్ని ఏమంటారు ముద్ద. అందుకే ఇక్కడ చూడండి 120B కూడా పెట్టారు. 409 అనేది criminal breach of trust by public servant అంటాము. పబ్లిక్ సర్వెంట్ చేసిన దానికి ఇదే చంద్రబాబు నాయుడు గారి మీద పెట్టిన కేసు 409, మీరు అర్థం చేసుకోవాలి.
409 అదే ప్రజాప్రతినిధిగా ఉండి అధికార దుర్వినియోగం.
చేశారని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారి మీద కూడా అప్పుడు పెట్టారు. సో అదే చంద్రబాబు నాయుడు గారి తర్వాత మైలేజ్ ఇచ్చింది, అదే మైలేజ్ ఇచ్చింది, ఆయన అధికారంలోకి రావడానికి ఉపయోగపడింది. సో ఇప్పుడు కేటీఆర్ గారి మీద కూడా 409 పెట్టారు. దీంతో పాటుగా 120B ఒకటి క్రిమినల్ కాన్స్పిరసీ, అంటే ఇద్దరు ముగ్గురు కలిసి ఒక నేరం చేయడానికి ఒక పన్నాగం పన్నడం, 120B criminal conspiracy అంటాం.
120B.
సో దాంట్లో భాగంగా ఇందులో ఇది పార్ట్ అవుతుంది అనమాట. సో నాతో కలిసి నన్ను కేటీఆర్ గారే బలవంతంగా నాతో చేయించారని చెప్పేసి అభియోగం చేయడం. సో ఇప్పుడు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వకపోతే మరి కేటీఆర్ గారు ఎలా అవన్నీ పాల్గొన్నారు?
సార్ 120B 409 ఇంకేం పెట్టారు సార్?
ఆబ్వియస్లీ ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్లో పలు సెక్షన్లు పెడతారు, అవి కామన్, అవి ఖచ్చితంగా పెడతారు, అది ఉంటుంది. అవన్నీ 3 years లోపు, అవన్నీ 3 years, 4 years, 5 years.
ఇప్పుడు ఈ 409 అనేది
మేజర్లీ 409 ఒక్కటే 10 ఏళ్ళు అట్రాక్ట్ చేస్తుంది కార్తిక్ గారు.
నాన్ బెయిలబులా?
4 10 ఏళ్ళు కదా మరి, 10 ఏళ్ళు అట్రాక్ట్ చేసేది 7 years లోపు కాదు కదా.
ఓకే, 7 years above ఉంటే అది నాన్ బెయిలబుల్.
అబవ్ ఉన్నాయి. ఇది కాగ్నిజబుల్, అందులో ఫినాన్షియల్ ఫ్రాడ్ ఇంక్లూడ్ అయ్యి ఉంది కాబట్టి దీని మీద డిస్కషన్ జరిగింది.
అంటే ప్రజాప్రతినిధిగా ఉండి రెస్పాన్సిబిలిటీ.
రెస్పాన్సిబిలిటీగా చేయలేదు కాబట్టి అతని మీద అభియోగాలు మోపడ్డాయి కాబట్టి అరెస్ట్ చేసేటువంటి అవకాశం ఉంది. ఒకవేళ అంటే ఇప్పుడు ఆయన మెంబర్గా ఉన్నారు కాబట్టి, లెజిస్లేటివ్ మెంబర్గా ఉన్నారు కాబట్టి గవర్నర్ గారు అనుమతి కోరినట్టున్నారు. అనుమతి వచ్చిన తర్వాత ఎఫ్ఐఆర్ పెట్టారు, నోటీసులు సర్వ్ చేసి ఎంక్వైరీకి పిలుస్తామంటున్నారు. ఒకవేళ పిలిచినా రేపు ఒకవేళ ఇన్ కేసు అరెస్ట్ అయితే ఫ్రైడే కాబట్టి ఆ ఎఫ్ఐఆర్ క్వాష్ ముందుగా వేసుకొని ఉంటే అందులో బెయిల్ అడగడానికి కూడా వీళ్ళకి అవకాశం ఉండేది. ఏమన్నా ఒకవేళ ఎఫ్ఐఆర్ క్వాష్ చేసి మార్నింగ్ ఏమన్నా సేమ్ మొన్న అల్లు అర్జున్ గారికి జరిగినట్టే ఎఫ్ఐఆర్ క్వాష్ ఏమన్నా మార్నింగ్ వేసి మధ్యాహ్నం లంచ్ మోషన్ పెట్టుకొని బెయిల్ వేసుకొని బెయిల్ ఏమన్నా అడుగుతారేమో చూడాలి, వెయిట్ చేసి చూడటమే తప్ప.
అంటే ఆ పరిస్థితి కూడా లేకుండా కోర్టు టైమింగ్స్ మేబీ 5:30 6 మీకే తెలియాలి కొద్దిగా.
అవును, ఈవినింగ్ కూడా అరెస్ట్ చేయొచ్చు, అది కూడా అవకాశం ఉంది అరెస్ట్కి.
ఈవినింగ్ టైంలోనే అరెస్ట్ చేస్తారని వస్తుంది.
అంటే ఈయన ముందు యాంటిసిపేటరీ బెయిల్ వేసుకోవచ్చు కదా, యాంటిసిపేటరీ బెయిల్ వేసుకోవచ్చు, బట్ కానీ వచ్చే అవకాశం తక్కువ ఉంటుంది కార్తిక్ గారు ఇలాంటి వాటిలో.
అది ముందస్తు బెయిల్ వేస్తారు, అదే 405 సెక్షన్ ఉంది కాబట్టి.
అనుకోవడం ఏంటంటే కేటీఆర్ గారు ఛాలెంజ్గా తీసుకునే అవకాశం కనిపిస్తుంది కాబట్టి ఆయన అప్లై చేస్తారో లేదా,
అంటే బయట రాజకీయ తాకిడి అంటే అసలు ktr arrest కావాలని కోరుకుంటున్నారు అనేది.
అసలు ముందు అప్లై చేస్తారో లేదో కూడా చూద్దాం. అది మనం ఇవన్నీ ప్రెడిక్షన్స్
ఎందుకంటే మీరేమో లా ప్రకారం చెప్పారు, మీరు రాజకీయాల గురించి ఆలోచించినప్పుడు ఏంటంటే రాజకీయాలు అరెస్టులు సింపతికి ఉపయోగించుకుంటారు కాబట్టి ktr arrest కావాలని కోరుకుంటున్నారు అనేది నా
సింపతికి ఉపయోగించుకుంటారు. అవును, మొన్న ఇక్కడ ఎక్కడో ఎవరో చెప్తుంటే చూసాను, వేణుస్వామి అనుకుంటా, జైలుకి వెళ్ళి వచ్చిన వాళ్ళందరూ సీఎం అవుతారని చెప్పి కన్ఫామ్ గా చెప్తుంటే ఆయన ఏదో ఇంటర్వ్యూలో చెప్తుంటే చూశాను. అలానే ఇప్పుడు
అంటే అలా అలా అనిపిస్తుంది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు జైలుకి వెళ్ళి వచ్చారు, జగన్ గారు గతంలో జైలుకి వెళ్ళి వచ్చారు, ఇక్కడ రేవంత్ రెడ్డి గారు జైలుకి వెళ్ళి వచ్చారు.
అవును అవును, ఎవరు జైలుకి వెళ్ళొస్తే వాళ్ళు ముఖ్యమంత్రి అవుతారు.
అందుకని
సో కాబట్టి కొంచెం సీరియస్ అలిగేషన్ 409. ఇందులో ఏంటంటే ఇంకోటి కూడా ఉంది. అంటే ఇది ఒకవేళ ఏసీబీ వరకు రాడారే ఆర్బీఐ పెనాల్టీ వేయడంతో సమస్య పోయింది, లేదు ఇంకొంచెం ఫినాన్షియల్ ఫ్రాడ్ ఇన్వాల్వ్ అయింది ఫారిన్ కంట్రీస్ అంటే కనుక ఇందులో ఈడీ కూడా ఇన్వాల్వ్ అయ్యేటువంటి అవకాశం ఉంది.
అవును అవును.
ఈడీ కూడా ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్
అబ్బాయి ఈడీ కనుక ఎంటర్ అయితే అది కొద్ది కేసు ఇంకా క్రిటికల్ అయ్యే అవకాశం ఉంటుంది.
కొంచెం క్రిటికల్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. సో ఈడీ కూడా ఇన్వాల్వ్ అవుతుంది, బట్ ఇంతవరకు అంత దూరం పోలేదు.
ఇప్పుడు ఒకవేళ ఈడీ కనుక ఎంటర్ అవుతుంది సార్, ఒకవేళ వీళ్ళు పెట్టే కేసులో బెయిల్ వచ్చినా మళ్ళీ ఈడీ కేసులు తెచ్చుకోవాల్సి వచ్చిందిగా.
ఈడీ మళ్ళీ సపరేట్ లాడ్జ్ చేసుకుంటుంది. అంటే ఈడీ అయినా చేయాల్సింది 409 కిందే, ఈడీ అయినా చేయాల్సింది 409.
ఓకే, అయినా వాళ్ళ కేసు వాళ్ళ,
ఒకవేళ మనీ లాండరింగ్ ఏమైనా జరుగుంటే అప్పుడు మనీ లాండరింగ్ ఏమైనా పెట్టడానికి అవకాశం ఉంది. కాకపోతే ఇక్కడ అంత స్కోప్ లేదు. ఇక్కడ స్కోప్ ఏంటంటే, కేసుకున్నటువంటి స్కోప్ ఏంటంటే గవర్నమెంట్ అకౌంట్ నుంచి ఫారిన్ కంపెనీకి ఎలా ట్రాన్స్ఫర్ అయ్యింది అన్న దాని మీద మాత్రమే ఈ ఇన్వెస్టిగేషన్ ప్రాసెస్.
కానీ నాకున్న పెద్ద అనుమానం ఏంటంటే ఈ మౌఖిక ఆదేశాలు అన్న దాని మీద పోలీసులు ఎలా కేసు నిలబెట్టుకోగలరు అనేటువంటిది.
ఖచ్చితంగా ఇప్పుడు కో అక్యూజ్ స్టేట్మెంట్ కదా, ఆయన ఇప్పుడు అతనితో పాటు కలిసి నేరం చేసిన వాళ్ళు ఐఏఎస్ అరవింద్ అని చెప్పేసి వాళ్ళ అభియోగం. సో ఖచ్చితంగా కో అక్యూజ్ చేసింది. ఇప్పుడు అలా కాకపోయినా ఆయన ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్స్ ఎక్కడొక్కడో వీళ్ళ దగ్గర ఉండుంటాయి. తర్వాత ఫర్దర్గా ఈ ఫండ్స్ ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత అవి చేశామని చెప్పి లెటర్ పెట్టి ఫార్వర్డ్ చేయడమో ఏదో ఎక్కడో ఒక చోట కేటీఆర్ గారు ఉండుంటారు, 100% సంతకం పెట్టుంటారు.
అంటే ఎస్, ఆ సంతకం పెట్టి ఉంది, రిటర్న్గా ఏమైనా ఉండుంటే ఓకే, కానీ కేవలం ఓవరాల్ అన్నదాన్ని ఈయన చెప్పిన దాని ప్రకారం అరెస్ట్ చేయటం
ఎక్కడో ఒక చోట ఉంటుంది కార్తిక్ గారు, ఇంత పెద్ద వ్యవస్థలో ఎక్కడో ఒక చోట ఉంటుంది, ఖచ్చితంగా ఉండి ఉంటుంది.
అదే అదే
చూద్దాం, అది wait and see. Further investigation జరగాలి. మనకు కూడా ఇప్పుడు ఉంది ప్రిలిమినరీ
అంటే గతంలో తెలంగాణ పోలీసులు కొన్ని విషయాల్లో విఫలమయ్యారనేటువంటి ఆరోపణలు ఉన్నాయి. ఏది రేవంత్ రెడ్డి గారు అంటే రేవ్ పార్టీ ఇది కేటీఆర్ గారి బంధువులు ఇళ్ళ మీద జరిగిందంటూ అక్కడ డ్రగ్స్ తీసుకున్నారని చూపించడంలో కొంత ఫెయిల్యూర్ జరిగింది అనేటువంటిది, అల్లు అర్జున్ నేరం చేశారన్నది చూపించడంలో హైకోర్టు ముందు ఫెయిల్ అయ్యారు అనేటువంటిది, ఇలాంటి కొన్ని ఉన్నాయి కంప్లైంట్స్ పోలీసుల మీద కూడా. మరి ఇక్కడ కూడా ఎలా నిలబెట్టుకుంటారు కేసుని అనేది?
ఫెయిల్ అయ్యారనేది ఏముండదు. వాళ్ళ ప్రిలిమినరీ ఇన్వెస్టిగేషన్లో ఉన్నప్పుడు ఏమవుతుందంటే కార్తిక్ గారు, ప్రిలిమినరీ ఇన్వెస్టిగేషన్లో మొత్తం ఇన్ఫర్మేషన్ ఒకేసారి దొరకపోవచ్చు.
అదే అదే
స్లో స్లోగా ఎంక్వైరీ ముందుకు వెళ్తున్నప్పుడు, ఇన్వెస్టిగేషన్ ముందుకు వెళ్తున్నప్పుడు మోర్ ఇన్ఫర్మేషన్ దొరుకుతుంది.
అవునవును.
అది పోలీసులకి ఎప్పుడైనా సరే మైలేజ్ ఇస్తుంది. సో ఎంక్వైరీ
ఆలోపే బెయిల్ వస్తే ఇబ్బంది కదా పోలీసులకి.
ఇక్కడ అదే చెప్తున్నాము, అక్కడ అర్థం చేసుకోవాల్సింది అంటే బెయిల్ అనేది అరెస్ట్ అయిన ప్రతి ఒక్క వ్యక్తి రైట్.
రైట్, అవును.
ఆ బెయిల్ని ఎవరు ఆపలేరు.
కానీ ఆపడానికి
బెయిల్ వచ్చినంత మాత్రాన ఇక్కడ ఒకటే, బెయిల్ వచ్చినంత మాత్రాన అతను క్రిమినల్ కాదు అని డిసైడ్ చేసినట్టు కాదు.
కాదు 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 కాదు
బెయిల్ ఇచ్చినంత మాత్రాన క్రిమినల్ అని డిసైడ్ చేసి, ఇవ్వకపోయినంత మాత్రాన, బెయిల్ ఇవ్వకపోయినంత మాత్రాన క్రిమినల్ అని డిసైడ్ చేసినట్టు కాదు.
కాదే ఇన్వెస్టిగేషన్ టీమ్స్ అయితే, కానీ ఇన్వెస్టిగేషన్ టీమ్స్ శతవిధాల ప్రయత్నం చేస్తూ ఉంటే బెయిల్ రాకుండా అడ్డుకోవడం కోసం.
ఖచ్చితంగా చేస్తారు ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీస్, వాళ్ళు ప్రయత్నిస్తారు బెయిల్ రాకుండా. ఎందుకంటే విట్నెస్ ఏమైనా ట్యాంపర్ చేసే ప్రమాదం ఉంటుంది, విట్నెస్ని ఇన్ఫ్లుయెన్స్ చేయొచ్చు అని చెప్పేసి వాళ్ళు ప్రయత్నించవచ్చు,
అవును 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 వాళ్ళు అందులో కేటీఆర్ ఒక పెద్ద స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి అవకాశం ఎక్కువ ఉంటుంది అని.
ఖచ్చితంగా ఉంటుందని వాళ్ళు ఆపచ్చు.
Thanks.
Thank you.